నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీ ఉన్నాను. ఈ రోజు డేటు ఫిబ్రవరి మూడో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్, క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో ఏమైనా ఉంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ ఢిల్లీలో దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి మరి నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత వాళ్ళు అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. రాని వాళ్ళకు కూడా నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను, తక్కువ బడ్జెట్లో ఇస్తా ఉన్నాను. ఎందుకంటే ఢిల్లీ నుంచి వెహికల్స్ తెప్పించుకుంటానంటే ఒక మామూలు విషయం అయితే కాదు, ఒక మామూలు విషయం అయితే కాదు. యూట్యూబ్ లో చూసి కొనడం అంటే ఒక మామూలు విషయం అయితే కాదు. ఎంతో ధైర్యం ఉండాలా, నమ్మకం అయితే ఉండాలా. ఆ నమ్మకం అయితే నేను పెట్టుకుని మన కస్టమర్లకు క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇస్తా ఉన్నాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఆ ట్యాక్స్ అనేది కూడా అది ఇయర్ ని బట్టి, ఎక్స్షోరూమ్ ప్రైస్ ని బట్టి ట్యాక్స్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. అది ఆన్లైన్ అమౌంట్, ఆన్లైన్ లో ఎంత చూపిస్తే అంత ట్యాక్స్ అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఢిల్లీలో మీరు ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. నలభై ఏడు సారీ నలభై తొమ్మిది వేలు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెగ్యులర్ గా షోరూమ్ కి అయితే పోయింది. ఆ ట్రాక్ అనేది కూడా నా నా దగ్గర అవుతుంది. ఆ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేశారంటే ఆ ట్రాక్ అనేది కూడా నేను మీకు పంపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతం రీడింగ్ వచ్చేసి నలభై తొమ్మిది వేలు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటున డోర్లు ఉన్నాయి. ఫ్రంట్ బానట్, డోర్లు, డిక్కి మొత్తం మన కంపెనీ పేస్ట్ అవుతున్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నేను వీడియోలో ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంటుంది. ఇందులో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. బండి మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే వాళ్ళతో ప్రైస్ మాట్లాడుకుని నేను బండి మొత్తం చెక్ చేసుకుని నాకు నచ్చితే ఆ బండి ప్రైస్ మాట్లాడుకుని నేను బండి బయటికి తెచ్చి ఆ బండికి నేను వీడియో అయితే తీస్తా ఉంటాను. ఈ వెహికల్ చాలా బాగుంది, నాకు నచ్చింది. అందుకే నేను వెహికల్ రేట్ మాట్లాడుకుని బండి బయటికి తెచ్చుకుని నేను వీడియో అయితే తీస్తా ఉన్నాను. షాక్ అబ్జర్వ్ అని, సస్పెన్షన్ అని మొత్తం all okay. Non accident vehicle. మన రైట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్, మన ఫ్రంట్ రేడియేటర్ పట్టి ఇవన్నీ వచ్చేసి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. టైర్లు చూసుకున్నైతే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, A C, two air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. కలర్ చూసుకున్నట్టయితే వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai Grand i ten sports Hyundai Grand i ten sports రెండు వేల పదిహేడు సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. గేర్లు చూసుకున్నైతే మాన్యువల్ డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మూడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఇందులో కూడా కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేశారంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను. ఈ మోడల్ ఈ కలర్ లో ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్నారు మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను పిన్ టు పిన్ అనేది నేను చూపిస్తాను. ఒకసారి ఫస్ట్ అయితే నేను ఇంజిన్ స్టార్ట్ చేసి మరి నేను చూపిస్తాను, చూడండి. చూసుకోవచ్చు. ఎక్ బార్ గాడి చాబీ స్టార్ట్ స్టార్ట్ వెహికల్ అయితే నేను స్టార్ట్ అయితే చేస్తున్నాను. రైజ్ మొత్తం షీల్డ్ ఉంది, ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు. డీజిల్ వచ్చాను. ఇది మన రైట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. చూసుకోవచ్చు. ఏమన్నా యాక్సిడెంట్ అయితే ఇక్కడే తెలిసిపోతుంది. మన లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు, ఎక్కడ కానీ టచ్ టచ్ అనేది కాలేదు. थोड़ा రైజ్ అన్న భయ్యా, భయ్యా స్టార్ట్ करके హల్కా సార్ రైజ్. చూసుకోవచ్చు. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్ చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. బాగా బంద్ ఇక్కడ మన బానట్ కంపెనీ పేస్ట్ చూసుకోవచ్చు. కలర్ చూసుకున్నట్టయితే వైట్ కలరు. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి మోడల్ తక్కువ ఉన్నాయి కానీ వెహికల్స్ వస్తే క్వాలిటీ అయితే ఉంటాయి. ఏమంటే మేము ఇక్కడ ఢిల్లీ ఉండి కొద్దిగా దగ్గర ఉండి కొద్దిగా చూసుకొని ఉండాలా. టైర్లు చూసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి.
చూసుకోవచ్చు. ఇది మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ప్రతిదీ మొత్తం చెక్ చేసిన తర్వాతనే మన యూట్యూబ్లో అయితే నేను పెడతా ఉంటాను. వాళ్ళతో ప్రైస్ మాట్లాడుకుని ఫైనల్ ఎంత ఇస్తారు ఏం కదా అనేది చూసి మాట్లాడుకుని బండి బయటికి తెచ్చి మేము వీడియో అయితే తీస్తాను. ఇది మన రన్నింగ్ బోర్డు. వెహికల్ వచ్చేసి స్టాండింగ్లోనే తెలిసిపోతుంది అది బండి క్వాలిటీ ఉందా లేదా అనేది బండి స్టాండింగ్లోనే కనుక్కోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేలు. వెహికల్ అయితే నేను స్టార్ట్ అయితే చేస్తున్నాను. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. గేర్లు వచ్చేసి చాలా స్మూత్ అయితే పడుతున్నాయి. క్లచ్ ప్లేట్ కూడా చాలా పర్ఫెక్ట్ అయితే ఉంది, ఏం రిమార్క్ అయితే లేదు. మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగైతే ఉంది. చూసుకోవచ్చు. నేను ప్రతిదీ ప్రింట్ పిన్ అనేది నేను చూపిస్తా ఉన్నాను. ఈ డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్ చూసుకోవచ్చు. మొత్తం మన షోరూమ్తో పాటు ఇచ్చిన గ్లాసులు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మొత్తం ఒరిజినల్ ఉంది vehicle. Hundred percent genuine non accident vehicle తీసుకోవచ్చు. అదేం కాదు, అది రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. Hyundai Grand i ten sports model one point two engine capacity. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది వెహికల్.
Five seater vehicle. Back side కూడా ఏసీ వస్తుంది ఇక్కడ. వీడియో రక కంపెనీ బెస్ట్. భయ్యా ऐसा.